5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
నూతన సంవత్సరం కొత్త ఆశలతో తెల్లారుతుందనుకున్న వేళ వారి జీవితాలు శాశ్వతంగా మూగబోయాయి. సొంత కొడుకు తన కుటుంబాన్ని ఇంత దారుణంగా హతమారుస్తాడని ఆ తల్లి ఏనాడు అనుకొని ఉండకపోవచ్చు. ఒకే కుటుంబంలో తల్లి, నలుగురు చెల్లెళ్లను దారుణంగా హత్య చేసిన ఘటన Uttar Pradesh లక్నోలోని నాకా ప్రాంతంలో సంచలనం రేపింది. నిందితుడు హర్షద్ సొంత వాళ్లను ఇంత దారుణంగా ఎందుకు చంపాల్సి వచ్చింది? కుటుంబ కలహాలే కారణమా? అసలేం జరిగిందో పోలీసులు లోతుగా విచారణ చేపట్టారు. లక్నోలోని నాకా ప్రాంతం శరణ్జిత్ హోటల్లో ఈ దారుణ ఘటన వెలుగు చూసింది. హర్షద్ అనే 24 ఏళ్ల నిందితుడు తన తల్లి, నలుగురు చెల్లెళ్లను దారుణంగా హత్య చేశాడు. ఆగ్రాకు చెందిన ఈ కుటుంబం నూతన సంవత్సర వేడుకలు చేసుకోవటానికి లక్నోకు వచ్చినట్టు తెలుస్తోంది. హత్యకు గురైన వారిలో నిందితుడి తల్లి ఆస్మాతో పాటు 9 ఏళ్ల ఆలియా, 19 ఏళ్ల ఆల్షియా, 16 ఏళ్ల అక్సా, 18 ఏళ్ల రహ్మీన్ అనే నలుగురు చెల్లెళ్లున్నారు. పోలీసుల ఎదుట లొంగిపోయిన నిందితుడిని అన్ని కోణాల్లో విచారిస్తున్నామని సెంట్రల్ లక్నో డీసీపీ రవీనా త్యాగి తెలిపారు. హత్యల వెనుక కారణాలను విచారించిన పోలీసులకు ఓ విస్తుపోయే విషయం తెలిసింది. కేవలం ఇరుగు పొరుగున ఉన్న కుటుంబాల వేధింపుల కారణంగానే అందరినీ హత్య చేసినట్టు తెలుసుకుని పోలీసులు ఆశ్చర్యానికి గురయ్యారు. చుట్టుపక్కల వారి వేధింపుల వల్ల తమ కుటుంబానికి ప్రమాదం పొంచి ఉందని, ఒకవేళ తనకు ఏదైనా జరగరానిది జరిగితే తన కుటుంబాన్ని కాపాడేవారు ఉండరన్న భయంతోనే అందరినీ హత్య చేయాలని నిర్ణయించుకున్నట్టు నిందితుడు హర్షద్ పోలీసులకు తెలిపాడు. తల్లి చెల్లెళ్ల హత్య అనంతరం హర్షద్ వారి శవాలను చూపిస్తూ ఓ వీడియో తీశాడు. దాన్ని ఆన్లైన్లో పెట్టి వారిని తానెలా చంపాడో అందులో వివరించినట్టు పోలీసులు తెలిపారు. లక్నోకు తన కుటుంబాన్ని తీసుకువచ్చే ముందు వారందరినీ అజ్మేర్ దర్గాకి తీసుకెళ్లాడు నిందితుడు. హోటల్ రూమ్లో రాత్రిపూట తన తండ్రితో కలిసి మద్యం సేవించాడు. అనంతరం తల్లి నోట్లో గుడ్డలు కుక్కి ఊపిరాడకుండా చేసి హత్య చేశాడు. నలుగురు చెల్లెళ్లను కూడా ఊపిరాడకుండా చేసి వారి మణికట్టును కోసి చంపేశాడు. తన స్వగ్రామంలోని బంధువులను, గ్రామ పెద్దలను నిందించిన హర్షద్ తమ కుటుంబానికి వారి నుంచి ఎలాంటి సహకారం అందకపోవడంతోనే తాను ఈ దారుణమైన నిర్ణయం తీసుకున్నట్టు చెప్పుకొచ్చాడు. ఈ దారుణ హత్యల్లో తన తండ్రి కూడా సహకరించాడని నిందితుడు పోలీసులకు తెలిపాడు. హత్యల అనంతరం తన తండ్రిని రైల్వే స్టేషన్లో దింపేసి స్థానిక పోలీస్ స్టేషన్లో లొంగిపోయాడు నిందితుడు. పరారీలో ఉన్న నిందితుడి తండ్రి బదర్ను పోలీసులు గాలిస్తున్నారు. రైల్వే స్టేషన్లో సీసీటీవీ ఫుటేజెస్ సేకరిస్తున్నారు. ఫోరెన్సిక్ బృందాలు క్రైమ్ స్పాట్లో సాక్ష్యాలను స్వీకరిస్తున్నారు. అన్ని కోణాల్లో ఈ దారుణ ఘటనకు సంబంధించి విచారణ చేపడుతున్నామని డీసీపీ త్యాగి తెలిపారు. మొత్తానికి భయమో అమాయకత్వమో తెలియదు కానీ ఓ వ్యక్తి ఆలోచన తీరు నిండు కుటుంబాన్ని బలిగొంది.